హాయ్ అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి పఫ్ స్లీవ్ ఎలా కట్ చేసుకోవాలో చూసేద్దాము. ముందు హ్యాండ్ పొడవు తీసుకోవాలండి. హ్యాండ్ పొడవు కంటే పైకి నేను 3 ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకున్నాను, అంటే పఫ్ కోసం. హ్యాండ్ పొడవు వచ్చేసి 9 ఇంచులు తీసుకున్నాను. దానిలో నుంచి 2.5 ఇంచులు కిందకి మార్క్ చేసుకున్నాను, ఎందుకంటే హ్యాండ్లో తీసుకోవడానికి. చూడండి, పైన 3 ఇంచులు ఎక్కువ తీసుకున్నాను, ఎందుకు పఫ్ కోసం. ఓకే, ఈ విధంగా బాక్స్ లాగా డ్రా చేసుకోండి. డ్రా చేసుకుని దానిలో ఇలా యూగా కట్ చేసుకోవాలి. ఓకే, గుండ్రంగా ఇలా నెక్ లాగా వచ్చే విధంగా దీన్ని ఇక్కడ చంకలోకి కలిపేసుకోవాలి. ఇప్పుడు కొలుద్దాము. చంక రౌండ్ వచ్చేసి 8.25 ఇంచులు, అయితే ఇక్కడ 1 ఇంచ్ ఎక్స్ట్రా ఉంది. అంటే దీన్ని మనము చిన్న చిన్నగా కుచ్చు పెడతాం కదా పఫ్ స్లీవ్, దానికి సరిపోతుంది ఆ 1 ఇంచు. ఎక్స్ట్రా వచ్చేసి 1.5 ఇంచు ఎక్స్ట్రా పెట్టుకున్నాను. ఇంకా హ్యాండ్ లూజ్కి ఎంత ఉంటే అంత పెట్టుకోవచ్చు అండి. హ్యాండ్ లూజు మనము మార్క్ చేసుకున్న దగ్గర చిన్న చిన్న కట్స్ పెట్టేసుకుని ఈ విధంగా చిన్న చిన్నగా కుచ్చు పెట్టుకోవాలి. ఇటువైపు 3 కుచ్చులు, అటువైపు 3 కుచ్చులు పెట్టుకోవాలి. బాణం గుర్తు కనిపిస్తుంది కదా, దీనికి రివర్స్లో ఎదురు ఎదురు కుచ్చులు ఉండే విధంగా అటు 3 కుచ్చులు ఇటు 3 కుచ్చులు పెట్టుకోవాలండి. ఇలా కుట్టిన తర్వాత నేను మీకు ఒకసారి చూపిస్తాను, కన్ఫ్యూజన్ లేకుండా ఉండటానికి. చాలా సింపుల్ అండ్ ఈజీ అండి ఈ పఫ్ స్లీవ్ కుట్టడం అనేది. ఈ విధంగా కుట్టుకుని తిరిగేసుకోవటమే, చాలా ఈజీ, చాలా సింపుల్గా ఉంటుంది. చూడడానికి లుక్ పర్ఫెక్ట్గా వస్తుంది. ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి. ఇక్కడ నేను పైపింగ్ వేస్తాను, అందువల్ల నేను అంచు స్టిచ్ చేయలేదు. ఓకేనా? వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో.